Hi hello welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా వ్లాగ్లోకి వెళ్తే <clears throat> సంక్రాంతి కోసం పిండి వంటలు చేసుకుంటాం కదండి. మీ సైడ్ చేసుకుంటారో లేదో మాకు తెలియదు, కానీ మా సైడ్ మేము చేసుకుంటామండి. ఇవి వచ్చేసి చెక్కిలాలు అంటామండి మేము. చెక్కిలాల పిండి కోసము అవి అన్నీ డ్రై రోస్ట్ చేసి పెట్టాను. అండ్ ఇక్కడ ఇక్కడ వచ్చేసి బియ్యము నానబెట్టినట్టు అనమాట. Early morning three o'clock నానబెట్టాను. ఆ తర్వాత సిక్స్ థర్టీకి వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి కాసేపు అట్లా క్లాత్లో వేసేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుంది అనేసి అలాగా బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లో అట్లా చూడండి. ఇక్కడ మా అత్త ఇవి నిప్పట్ల కోసమని బియ్యము అండ్ ఇవి వచ్చేసి రెండున్నర సేరు. ఇవి వచ్చేసి చెక్కిలాలకి చూడండి. ఇందులో చూసారు కదా, శనగపప్పు ఉంది, బియ్యము అండ్ పప్పులు ఉంటాయి కదా షాపులో పప్పులు, అవి అన్నమాట. బాగా రోస్ట్ చేశాను. బాగా అంటే మీన్స్ కొద్దిగా స్మెల్ వస్తేనే మనకు తెలిసిపోతుంది. బియ్యం ఏం నానబెట్టలేదు, డైరెక్ట్గానే రోస్ట్ చేశాను అనమాట. బియ్యము, శనగపప్పు, పప్పు, అలాగే ఉద్దిపప్పు. సేరుకు వచ్చేసి పావు అన్నట్టు ఉద్దిపప్పు. ఇంకెక్కడ వచ్చేసి అత్త వెళ్ళిపోయింది కదా, అత్త వచ్చేసింది పిండి తీసుకొని ఆడించుకురావడానికి వెళ్ళింది కదా, వచ్చేసింది. ఇంకా పిండి వచ్చేసేసరికి బెల్లం కొట్టుకొని, బెల్లం కొట్టేసి మెత్తగా అలాగే కొబ్బరి కూడా తురుము పట్టుకొని రెడీగా ఎత్తుకొని ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇంకా పొయ్యి దగ్గర చేసుకుంటే <clears throat> బాగుంటుంది కదా పొయ్యి దగ్గర అయితే. వీళ్ళందరూ సిగ్గుపడుతున్నారండి నేను వీడియో తీస్తుంటే. ఏంది వంట చేసేది కూడా వీడియో తీయాలనా, పొయ్యి తగిలిచ్చేది కూడా వీడియో తీయాలనా, ఇది అవసరమా, ఇది అవసరమా, అది అవసరమా, ప్రతిదానికి ఫోటోలేనా అంటున్నా. వాళ్ళు ఫోటోలు తీస్తున్నామని అనుకుంటున్నాను, నేను వీడియో తీస్తున్నది వాళ్ళకి తెలియదండి. ఫోటో ఫోటో అనుకుంటున్నారు, ఫోటో కాదు వీడియో అని చెప్తే నవ్వుకుంటా ఉన్నారు సిగ్గుపడుకుంటూ. ఇంక ఇక్కడ వచ్చేసి నిప్పట్ల కోసం అనమాట అమ్మ పాకు పడుతుంది. పొయ్యి మీద వేస్తే ఆ కిక్కే వేరు కదండి, అందరూ వస్తారు ఎగతాళి చేసుకుంటూ అలాగనమాట. ఇక్కడ ఉండేది అమ్మ.
చూడండి, అలాగా తీసుకొని కొంచెము వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఉన్న ప్లేట్లో కొద్దిగా అలా తీసుకొని కరెక్ట్ అనమాట. అలా ఉంటే కరెక్ట్ అన్నట్టు. ఇంకరెక్ట్గా వచ్చేసింది అనేసి అమ్మ ఇంకా దింపేసి, ఇక్కడ అత్త, అక్కడ మా చిన్న ఆడబిడ్డ అనమాట. ముగ్గురు ఆడబిడ్డలు నాకు, ఈమె లాస్ట్ ఆమె. మేము అందరం కలిసి చేసుకున్నాం అన్నట్టు. ఫస్ట్ వచ్చేసి కొబ్బరి తురుము అండ్ యాలక బుడ్డలు పొడి వేసినవి ఉంటాయి కదా, వేసి ఒక్క నిమిషం అటు ఉన్నిచ్చేసి ఇంకా పిండి వేసేస్తున్నారు వీళ్ళు. మొత్తం ఉండే పిండి అంతా వేసేసుకొని కలిపేసుకోవాలండి. తర్వాత వచ్చేసి అది పక్కన పెట్టేసి ఇంక ఇది చిన్నమ్మ వాళ్ళవి, అంటే మా ఆడపడుచు వాళ్ళవి అనమాట. నిప్పట్లు వేసేస్తున్నాం ఫస్ట్, తర్వాత మనవి కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఒకరి తర్వాత ఒకరి, ఎందుకంటే ఫస్ట్ చిన్నమ్మదే పాకు పట్టింది అమ్మ. అమ్మ గ్యాస్ పైన పట్టించి వచ్చింది చిన్నమ్మకు. ఇంక తర్వాత వచ్చేసి చిన్నమ్మ కూడా ఇంక ఈయన్ని చేసుకోవడానికి సెరవకు మసి అవుతుంది అని చెప్పి ఆడ చేసింది. మనమైతే ఓకే అయితే అయ్యింది లేనేసి ఇంక అన్నీ ఇన్ని చేస్తాం కదా, ఎలాగైనా సర్లే పర్లేదు అన్నట్టు పెట్టేసినాము. నేను మా ఆడబిడ్డ ఇద్దరం కలిసి నిప్పట్లు వేస్తూ ఉంటే అత్త తీసింది. అమ్మ వంట చేయడానికి వెళ్ళిందనమాట ఆ టైంలో. ఒకసేపు వాడు కట్టె తీసుకొని రమ్మంటే పొయ్యిలో పెట్టడానికి చూడ ఆ స్టెమ్ ఎలా వస్తుంది, ఆ స్టెమ్ వస్తే ఇలా ఇక్కడ ఫైర్ ఎలా వస్తుంది, ఇవంతా అడుగుతున్నాడండి. నాకు నవ్వు వచ్చేస్తుంది, ఈ డౌట్లు ఏంట్రా బాబు అని. నిప్పట్లు అయిపోతానే వెంటనే ఇంకా మళ్ళీ ఇది స్టార్ట్ చేశాము కారాలకు. ఇక్కడ మా చిన్న ఆడబిడ్డ వచ్చేసి కజ్జికాయల కోసం ప్రిపరేషన్స్ చేస్తూ ఉందన్నమాట. చిన్నమ్మ కజ్జికాయలు కూడా చేస్తాను అనింది, ఎందుకంటే మా వాడు ఉన్నట్లు ఇక్కడే ఉన్నాడు, మాతో పాటు దుబాయ్లోనే ఉంటాడు సూర్య. ఆ అబ్బాయి కజ్జికాయలు అడిగాడని తన కోసం చేస్తూ ఉంది మా పిన్ని. ఇంకా మేమైతే చేస్తున్నాము. నేను ఒత్తుతానులేమ్మా నూనెలో అంటే ఒత్తలేవులే అనేసి అమ్మనే చేసింది. ఇక్కడ వచ్చేసి చూడండి, మాది అది అయిపోయి వచ్చేసరికి అమ్మ సంగటి, ఇది నీళ్ళ కారము, ఇది బీనిస్కాయ తాలింపు అనమాట. చూడండి అమ్మ ఎంత పెద్ద పెద్ద ముద్దలు చేసిందో. ఒక్కొక్కరు అంత పెద్ద ముద్దలు తినాలంట, తింటేనే గట్టిగా ఉంటారంట. ఎందుకు మా అంత వేస్తున్నావు అంటే నీకు తెలియదులే, కావాలంటే సగం ఎవరికైనా పెట్టినా పర్వాలేదు కానీ అంత రవ్వటి ఎట చేస్తారు అని చెప్పి అమ్మ పెద్ద పెద్ద ముద్దలు చేసేస్తుంది. చూడండి, వేసేటప్పుడు మరీ ఎక్కువ కనిపిస్తుంది, ముద్ద చేస్తే మరి కొంచెం చిన్నగా అయిపోయినట్టు అనిపిస్తుంది. అమ్మ ఏ ప్లేట్లో అయినా ముద్ద చేస్తుంది. అప్పట్లో అయితే మూకట్లు అవి ఇవి అన్నీ ఉండేవి. ఏదో బండ అంటారు, సంగటి బండ, నాకు కూడా గుర్తుందండి. చూడండి ఈ ప్లేట్లో అయితే నేను తినేయాలన్నమాట. చూడండి, మీరు నీళ్ళ కారం కాంబినేషన్ చేసుకుంటారా? మేమైతే నలిచిన కారం అంటారు అంటాము. భలే ఉంటుందండి. అది బౌల్లో ఉండేది మొత్తం నేనే తినేయమన్నా తినేస్తాను. ఈ మధ్యకాలంలో ఎక్కువ పచ్చళ్ళు అట్లా నీర కా నీళ్ళ కారం బాగా ఇష్టం అవుతుంది సంగట్లకి. మేము సంగటి చూడండి అది అయిపోయింది తినడము. ఇంకా ఆఫ్టర్నూను నైట్ అనమాట. అప్పుడు ఎయిట్ థర్టీ అలా అయింటుంది. చిన్నమ్మకి కజ్జికాయలు అల్లిచ్చేసి అన్నీ అయిపోయి కాల్చేంత వరకు వచ్చేసినాం అనమాట. అప్పుడు క్లిప్ తీయడానికి ఎవ్వరు లేరు. ఇప్పుడే జస్ట్ చెల్లెలు వస్తే తీస్తూ ఉందన్నమాట ఆ పిల్ల. అలాగా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా చెక్కిలాల పిండి ముందు రోజే ఆడిచి పెట్టినాం కదా, ఇంకా ఆ రోజు టైం కుదరలేదు. చిన్నమ్మవి నిప్పట్లు, మన నిప్పట్లు, కారాలు ఇట్లా అన్నీ చేసేసుకున్నాము. కజ్జికాయలు అన్నీ చేసినాము కదా. ఇంకా ఈరోజు వచ్చేసి చెక్కిలాలు చేస్తున్నాము. ఇవి మనకే అన్నమాట చెక్కిలాలు. అటు సైడ్ ఉండేది మా చెల్లెలు. ఇక్కడ మా అత్త కాలుస్తూ ఉంటే మేమిద్దరము ఇవి చుట్లు చుట్టుతూ ఉన్నాము. గాలి రాకుండా ఇటు సైడు మంచం అడ్డు పెట్టేసి ఆ మంచానికి ఏమీ శాఖ తగలకుండా ఉండడం కోసం దుప్పటేసామన్నమాట. కింద వేసేస్తున్నాను చుట్లు అనుకోకండి చెక్కిలాలు. కింద కవర్ ఉందండి, పిల్లో కవర్స్ ఉంటే కట్ చేసేసి అవైతే పెద్దగా వస్తాయి అనేసి కవర్స్, చిన్న చిన్న కవర్స్ అయితే మాటికి వాటిని తిప్పుతూ తిరుగుతూ ఉండాలి కదా అనేసి చెరొక కవర్ తీసేసుకొని అట్లా చుట్టేస్తూ ఉంటే అత్త కాల్ చేస్తుంది. ఆ రోజు బాగా ఏమంటారు వాన మోడలు ఆడుతూ ఉండే, అయినా సరే చేసేసినాము. ఇంకా చూడండి, ఇంకా మళ్ళీ వచ్చేసి జున్ను పాలు అనమాట. మన నడిపి ఆడబిడ్డ వాళ్ళది ఎనుము ఈనిందనేసి పాలు పంపించింది మా పిన్ని. మేము పిన్ని అనను, చిన్నమ్మనే అంటాము. చిన్నమ్మ పాలు పంపిస్తే ఇంతకుముందు చేసింది భీమవరం సైడ్ వాళ్ళు చేసినట్టు చేశాను కదా, ఇప్పుడు మాచిపల్లె స్టైల్ అనమాట. వీళ్ళు ఇలాగే చేసుకుంటారంట. అది అందరూ అదే అదే తింటారు, అది ఎలా తింటారు, పెరుగులాగా మీగడలాగా గడ్డలాగుంది ఎట్లా తింటారు అని వీళ్ళు. సరే అని చెప్పేసి ఈరోజు వీళ్ళ స్టైల్లోనే చేసిద్దాము అనేసి. మా ఆయనకు నచ్చిందండి, కానీ అందరికీ నచ్చింది. కానీ వాళ్ళు అలా చేసుకోము, మాకు ఇది ఇంత ఇష్టం ఉండదు, అదే బాగుంటుంది అని చెప్పినారు.
టేస్ట్ ఓకే కానీ దీనికి ఉన్నంత టేస్ట్ ఉండదు అది అని చెప్పేసి చెప్తే, సరే ఈరోజు ఎలాగో ఆ రోజు మా అక్క తెచ్చింది కదా, మా తోటికోడలు తెచ్చినటివి ఆ రోజు అలా చేస్తే బాగాలేదన్నారు కదా, అందుకనేసి ఈరోజు ఇలా చేస్తున్నాను అనమాట వీళ్ళ స్టైల్లో. చేస్తూ ఉంటే వీడియో తీసుకోవడానికి లేదనేసి అత్తను పిలిచాను అనమాట, కలబెడతా ఉండే వీడియో తీస్తాను అని. అంతే అండి, ఏం వేయనక్కర్లేదు, ఆ పాలు అట్లే ఉడుకుతూ ఉంటే అలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇది అంతా పాలకోవలాగా వచ్చేస్తుంది అనమాట. ఇదంటేనే వాళ్ళకి ఇష్టం అంట. కింద అడుగు కూడా అంటుతుంది, ఏంది ఇది అంటే అంతేలే అంటుంది మా అత్త. ఏమంటుంది, మా అవ్వోళ్ళు అంటే వాళ్ళ అత్తను వాళ్ళ అవ్వ అనమాట అంటారనమాట వాళ్ళు. వాళ్ళ అవ్వ చేస్తూ ఉంటే మా అత్త తినేవాళ్ళు అంట, మా అత్తకు కూడా తెలియదంట. కానీ చూసారా మనం ఆ గుడ్డిగా చేసేసినాం, వచ్చేసింది అంతే. మీ షుగర్ యాడ్ చేసేసుకోవడమే అండి. త్రీ త్రీ వేసేసాను, త్రీ స్పూన్స్ సరిపోయింది. ఎందుకంటే అది వచ్చేసింది అంతా పెద్ద ఎక్కువ ఏం రాలేదు, రెండు కప్పుల్లో వచ్చింది. అది కూడా half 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 cup half cup చూడండి, ఇలాగ రెండు కప్స్కి వచ్చేసింది అంతే. ఇంత పాలకోవలాగా ఉంది అంతేనండి. Bye, thank you.